నా పేరు అజయ్ అమినేని. నేను పార్లమెంట్ అధికార ప్రతినిధిగా, పార్టీ అధికార ప్రతినిధిగా ఉంటున్నాను. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రాజంపేటలో అధికార పార్టీగా అవతరించిన తర్వాత మేము ఎదుర్కొన్నటువంటి సమస్యలను అన్నింటినీ గుమ్మనంగా భరించినప్పటికీ ఈరోజు కార్యకర్తలు వాళ్ళ మనోభావాలు దెబ్బతిని వాళ్ళు రోడ్ల మీదకి రావడం జరిగింది. ముఖ్యంగా పార్టీ పరిపాలనలో అధికారుల ప్రక్షాళన, అలాగే రీసెంట్గా మీరు గమనించే ఉంటారు, భారతీ గారి పిఏని రాజంపేట సబ్ ఇన్స్పెక్టర్ వదిలేయడం, అరెస్ట్ చేసిన తర్వాత కూడా వదిలేయడం, అలాగే ఇసుక ట్రాక్టర్లు వైకాపా వాళ్ళైతే యథేచ్ఛగా మీరు రవాణా చేసుకోవచ్చని తెలియజేయడం, టీడీపీ వాళ్ళైతే మీరు చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటికీ మీరు గ్రామ సరిహద్దులతో సంబంధం లేకుండా మీరు ఇసుక అవసరాలు తీసుకోవచ్చు అనుకున్న వాళ్ళు పట్టుకోవడం, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన యథేచ్ఛగా రాజంపేట కార్యకర్తలతో ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆదేశానుసారం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు శిరసావహించి ఆయన కోసం శక్తి వంచన లేకుండా ఈరోజు ఆయన అధికారంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు రాజంపేటలో మంచి మెజారిటీ వచ్చినప్పటికీ మిగతా మండలాల్లో మెజారిటీ రాకపోవడం వల్ల ఆయన ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ ఆయన ఇక్కడ ఓడిపోయిన దానికి కక్ష సాధింపుగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను మీరు పార్టీ వాళ్ళేనా, మీరు పార్టీకి పనిచేశారా, మీరు ఎక్కడ వాళ్ళు, ఏంటి మా బాధ ఏంటంటే మేము చంద్రబాబు నాయుడు మాట మీద భరోసా తీసుకొని ఆయన చెప్పినారు కాబట్టి ఇతను ఒక అభ్యర్థిగా మేము ఆమోదించి ఆయన కోసం అహర్నిశలు శ్రమించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆయన కార్యకర్తలను గుర్తించకపోవడం, ముఖ్యంగా జిల్లాలో ఏకైక కాన్స్టిట్యున్సీలోనే ఏకైక ఎంపీటీసీ గెలిచినటువంటి కేశవాన్ని గుర్తించడం, అలాగే పార్టీ మండలాధ్యక్షుడిగా, రూరల్ మండలాధ్యక్షుడిగా అహర్నిశలు శ్రమించి మెజారిటీ రావడానికి కృషి చేసిన పార్టీ మండలాధ్యక్షుడు సుబ్రహ్మణ్య గారిని గుర్తించరు. అలాగటువంటి రూరల్ మండల సెక్రటరీ అబూబకర్ గారిని మీరు ఎవరైనా అడగడం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో పార్టీలో ఇమడలేక, ఆయన దగ్గరికి దాసోహం అని వెళ్ళలేక కార్యకర్తలు వాళ్ళు నమ్ముకున్నటువంటి అభిమానులకైతేనేమి, పార్టీ అభిమానులకైతేనేమి, వాళ్ళ కింద ఉన్నటువంటి దిగువ స్థాయి కార్యకర్తలు అనేటువంటి కార్యకర్తలకు న్యాయం చేయలేక చాలా ఇబ్బంది పడడం జరుగుతోంది. దీనిలో భాగంగా ఈరోజు వైకాపా కార్యకర్తలను పరిచయం చేర్చుకుంటూ ఈరోజు మండల మీటింగ్లో ఆయన టీడీపీ అభిమానులకు కానీ, కార్యకర్తలకు కానీ, పార్టీ మండలాధ్యక్షులకు కానీ, రూరల్ మండలాధ్యక్షులకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఆయన పార్టీకి ఆయన వెళ్ళి పార్టీ మీటింగ్ అటెండ్ అయిపోతే మాకు వైకాపా వాళ్ళు ఫోన్ చేసి మీ ఇన్ఛార్జ్ వస్తున్నాడు, మీ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయినటువంటి సువాసి బాలసుబ్రహ్మణ్యం మా మీటింగ్ వస్తున్నాడు, మీరు కూడా మాతో పాటు రండి, వచ్చి ఫోన్ చేసి వెళ్ళండి అని చెప్పి ఒక అవహేళనగా మమ్మల్ని పిలిచి మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. ఈ విషయం అధిష్టానానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు వరకు గత 150 రోజుల నుంచి మేము మా ఇబ్బందులని చెప్పి తెలుసుకొని పార్టీ అభివృద్ధి దృష్ట్యా పార్టీకి ఎటువంటి కళంకం తేకూడదనే ఉద్దేశంతో మేము మా మనోభావాలన్నింటినీ అణగొక్కుని మేము ఈ కుదిరి వరకు పార్టీ సహకరించడం జరిగింది. రేపు కూడా ఇట్లాంటి పరిస్థితి కొనసాగితే తెలుగుదేశం పార్టీనే మనుగడే రాజంపేట కాన్స్టిట్యూన్సీలో ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని మేము కంపల్సరీగా పార్టీ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు అయితేనేమి దీన్ని గమనించి మా నియోజకవర్గ సమస్యలను పరిష్కరించి కార్యకర్తలను ఆత్మగౌరవంతో జీవించేలాగా మాకు సహకరించి మాకు తోడ్పాటు అందిస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని నాకు అందించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు.